Vagdevi harmonium lessons వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. ఈ వీడియోలో జననీ శివకామిని సినిమా పాటను నేర్చుకుందాం. మధ్యలో వాయించే మ్యూజిక్లు కానీ అవన్నీ నేను వాయించి చూపడం లేదు. సింపుల్గా మామూలుగా ఆ పాటను తేలికగా భజనలో వాడుకునే విధంగా మీకు ఉపయోగపడుతుందని రికార్డ్ చేసి పెడుతున్నాను. దీని రాగం దర్బారీ కానడా. దీనిది ఆరోహణ అవరోహణ ఒకసారి తెలుసుకుందాం. సినిమా పాటలు ఒకే రాగంలో ఉండదు, ఆ రాగఛాయ అనేది కరెక్ట్గా ఉంటుంది అని మనం చెప్పలేము. కాకపోతే దర్బార్ కానడా సంబంధించినటువంటి మెట్లు వస్తాయి కాబట్టి వాటిని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మన ఛానల్కు ప్రతి నెల 20 రూపాయలు మీకు నచ్చిన వాళ్ళు, మన ఛానల్లో వచ్చే వీడియోలు మీకు ఉపయోగపడిన వాళ్ళు పంపించవలసిందిగా విజ్ఞప్తి. ఎందుకంటే యూట్యూబ్ నుండి డబ్బులు రావాలంటే చాలా కష్టం, చాలా వ్యూస్ ఉండాలి. దీనికి ఎక్కువ వ్యూస్ ఉండవు కాబట్టి మీ అందరి సహకారాన్ని నేను కోరుతున్నాను. ఎంతో కొంత ఎంతో వచ్చినా ఇబ్బంది ఏం లేదు కాబట్టి అందరూ పంపించే ప్రయత్నం చేయండి. పాట లోపలికి వెళ్దాం. ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దాం. దర్బార్ కానడ ఆరోహణ అవరోహణ వేరుగా ఉంటుంది. కాకపోతే మీకు ఇక్కడ సరిగమ పదనిస సని తప్ప మగనిస ఈ విధాన్ని వాయించి చూపిస్తాను. సారి గ మ పద ని స సా ని ద ప మ గ రి స సరి గ మ పద ని స స ని ద ప మ గ రి స. నటభైరవి రాగం ఆరోహణ అవరోహణ. ఇది దర్బార్ కానడ ఆరోహణ అవరోహణ వేరే ఉంటుంది. కాకపోతే ఇంత సింపుల్గా గుర్తుపెట్టుకోండి. స్వరమాలిక చూద్దాం ఒకసారి. పమగ రి గ రి గ రి స పమగ రి గ రి గ రి స సరి సని సారి రి రి మ పని పమగ పమగ రి గ రి గ రి స. జననీ శివకామిని విజయ రూపిణి జననీ శివకామిని సినిమాలో వచ్చిన విధంగా ప్రొఫెషనల్గా నేను చెప్పడం లేదు, నాకు ఏ విధంగా వస్తే ఆ విధంగా రికార్డ్ చేసి పెడుతున్నాను. కాబట్టి రాగం కూడా ఒకవేళ తప్పైనా మీరు ఈ మెట్లు గుర్తుపెట్టుకోండి, విజ్ఞప్తి. చరణం చూద్దాము. చరణం రెండు చరణాలు మామూలుగా మొదటి చరణం ఎట్లా పాడుకుంటామో అదే విధంగానే వాయించాలి. మొదటి చరణానికి స్వరాలు సా ని ని సా ని ప, సా ని ని సా ని ప, ని స స స ని రి స స, సా ని ని సా ని ప, ని స స స ని సి ని రి స స. అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు, ని స స స ని స ని ప, ని స స స ని రి స, ని స స స ని స ని ప, ని స స స ని రి స. అమ్మల అమ్మల గన్నా అమ్మవు నీవే, అమ్మల గన్నా అమ్మవు నీవే. పని సరి గరి స ని సరి సదా స, పని సరి గరి స ని సరి సదా స. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా. స స స స నీ ప ప ప స నీ ప మ గ రి స, స స స స నీ ప ప ప స నీ ప మ గ రి స. చరణము గోరితి నమ్మా భవానీ, శరణము గోరితి నమ్మా భవానీ, జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని. మిగతా చరణాన్ని ఒకసారి చూద్దాం. నీ దరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీ కలుగు జయాలు నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. మా ఛానల్ నచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మీ సహకారాన్ని అందించండి. ధన్యవాదాలు, నమస్కారం.